హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్కి వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులు సోదరులకైతే మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే ప్రత్యేకంగా వచ్చేసి మనకైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ విధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం గురించి చాలా మందికి అయితే తెలియదండి. సో మొత్తానికి పథకం ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, అలాగే ఎన్ని నెలలకు సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈరోజు వీడియోలో అయితే పూర్తిగా అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం అండి. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే మన ఆసరా పెన్షన్దారులు అయితే తప్పకుండా మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ తరపున పొందవచ్చు, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అందరికీ తెలిసిందే కదా, మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఈ రోజు వస్తాయి, రేపు వస్తాయని దాదాపు చాలామంది ఆశతో ఎదురైతే చూసారు. కానీ అందరికైతే నిరాశ అయితే ఉండడం అయితే జరిగిందండి. అయినా సరే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో మళ్ళీ ఒకసారి రైతు భరోసా పథకం అయితే ప్రారంభిస్తున్నాం కాబట్టి దీనికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయని మనకైతే తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి గారు ఉన్నారు కాబట్టి ఆయన ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మనకైతే డబ్బులు అనేది మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు వచ్చేసి మనకైతే వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో వారికైతే వస్తున్నాయండి. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్ తరపున వచ్చేసి దాదాపుగా 3 లక్షల మంది ఒకే వైపు అయితే ఓట్లు అయితే వేయడం అయితే జరిగిందండి ఎలక్షన్ ముందు. ఎందుకంటే చాలా వరకు అయితే ఆశ అయితే చూపించారు. అదే ఆశ ప్రకారంగా వస్తాయేమో వస్తాయేమో అని చాలామంది అనుకున్నారు. కానీ కొంతమందికి అయితే వచ్చింది, మరి కొంతమందికి అయితే మన ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఎవరికైతే రాలే కాబట్టి ఆసరా పెన్షన్ అయినా వచ్చిందండి. సో అది కూడా ఇప్పుడైతే ఇబ్బంది అవుతుంది కాబట్టి కొత్త పెన్షన్ పథకం ద్వారా మన తెలంగాణలో 3 లక్షల మందికి వచ్చేసి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ప్రారంభిస్తున్నట్టు మనకైతే సీతక్కగా అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ప్రత్యేకంగా మనకైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. కొత్త పెన్షన్ పథకం కింద వచ్చేసి 4016 రూపాయల గురించి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. సో మొత్తానికి వచ్చేసి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఏప్రిల్ 5 లేదా 6వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారు గురించి అయితే చెప్పాం. ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారా? సో మీరైతే వెంటనే వెళ్ళి అప్లై అయితే చేసుకుంటే మీకు కూడా ఏప్రిల్ అయితే మే నెల నుంచి కూడా మీకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే మీరు అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.